ఓం శ్రీ గురుభ్యో నమః. శుక్రవారం మహాలక్ష్మి కథలు. ఈరోజు ఒక రాజు యొక్క అహంకారం వల్ల లక్ష్మీదేవి ఆ రాజ్యాన్ని వదిలి వెళ్ళిపోతే ఎలాంటి పరిస్థితులు ఏర్పడ్డాయి, తిరిగి లక్ష్మీదేవి ఆ రాజ్యానికి ఎలా తిరిగి వచ్చింది అనే వివరాలు ఉన్నాయి. ఈ కథ పూర్తిగా వింటే లక్ష్మీదేవి మన ఇంట్లో స్థిర నివాసం ఉండాలంటే మనం ఏం చెయ్యాలి, ఆవిడికి ఏ ఏ విషయాలు నచ్చుతాయి, ఏ ఏ విషయాలు నచ్చవు అనేది పూర్తిగా తెలుస్తుంది. ఈ కథను పూర్తిగా విని లక్ష్మీ కటాక్షం పొందగలరు. ఇది గర్వం ఎంత నాశనం చేస్తుందో చెప్పేటటువంటి దివ్యమైన లక్ష్మీదేవి కథ. ఒకప్పుడు నదులు పారుతూ పచ్చని అడవులు, పంట పొలాల మధ్యలో ఒక గొప్ప రాజ్యం ఉండేది. ఆ రాజ్యాన్ని పరిపాలిస్తున్న రాజు పేరు సుదర్శనుడు. ఆయన ధర్మానికి కట్టుబడి భక్తికి మారుపేరు, ప్రజల్ని తన సంతానంలా చూసుకునేవాడు. ఆ రాజుగారి పాలనలో రాజ్యం వైకుంఠంలా మారింది. పంటలు విపరీతంగా పండేవి, వర్షాలు సరిగ్గా సరి అయిన సమయంలో పడేవి, వ్యాధులు ఉండేవి కావు. లక్ష్మీదేవి స్వయంగా అక్కడ నివసిస్తున్నట్లు అనిపించేది. ప్రతినిత్యము రాజుగారు స్నానాలు చేసి పూజలు చేసేవారు, యజ్ఞాలు చేయించేవాళ్ళు, పండితులను గౌరవించేవారు, ప్రజలు సుఖంగా ఉండేటట్లుగా చూసేవారు. అందరూ ఒకే మాట చెప్పేవాళ్ళు, అదేంటంటే ఈ రాజ్యంలో లక్ష్మీదేవి స్థిరంగా నివసిస్తుంది అని చెప్పేవాళ్ళు. అంటే ఆ రాజ్యం మొత్తం కూడా సిరి సంపదలతో తొలతూగుతూ ఉండేది. ఎంత రాజుగారైనా ఆయన కూడా మానవ మాత్రుడే కదా. ఈ సిరి సంపదలు రాజుగారిలో గర్వాన్ని కొంచెం కొంచెం పెంచసాగింది. కాలం గడిచింది. రాజు పేరు దేశమంతా ప్రసిద్ధి చెందింది. ఇతర రాజులు బహుమతులు పంపించేవారు, కవులు పొగడ్తలతో గ్రంథాలు రాసేవారు. అలాగే ఆయన మనసులో అహంకారం చొరబడింది. దాంతో ఆయన అనుకునేవాడు, ఈ గొప్పదనమంతా నా తెలివితేటల వల్లే, లక్ష్మీదేవికి ఇందులో ఏ మాత్రమూ పని లేదు. దీంతో ఆయన ఆలోచనలు మారాయి. పూజలు చేయడం మానేశారు. యజ్ఞాలు అసలు చేసేవాడు కాదు. పండితులను చిన్న చూపు చూశారు. దానం ధర్మం అవసరం లేదని భావించాడు. దీంతో ఈ కార్యక్రమాలన్నీ లక్ష్మీదేవికి అస్సలు నచ్చలేదు. దీంతో లక్ష్మీదేవి ఆ రాజ్యం నుండి నిష్క్రమించడం మొదలుపెట్టింది. దీనిని ఒకరోజు రాజపురోహితుడు గుర్తించాడు. ఈ చిహ్నాలు ఎలా ఉన్నాయంటే, కోటలోని పద్మ పుష్పాలు వికసించడం మానేశాయి, ఆవులు పాలివ్వడం ఆపేశాయి, ఖజానా నుండి బంగారం అదృశ్యమైపోతుంది, ప్రజలు అసంతృప్తిగా ఉన్నారు, వ్యాపారం నెమ్మదించిపోయింది. ఆ రాజపురోహితుడు రాజుగారి దగ్గరికి వచ్చి ఈ రకంగా చెప్పాడు, ఇవి చిన్న చిన్న సమస్యలు కాదు, లక్ష్మీదేవి రాజ్యాన్ని వదిలి వెళ్ళిపోతున్నారు అనే దానికి చిహ్నాలు అని చెప్పగానే రాజు పకపకా నవ్వేశాడు. అంతేకాకుండా ఈ ధార్మికులు భయపెడతారు, నా రాజ్యంలో ఏమీ జరగదు అని అహంకారంతో ఆ పురోహితుడికి చెప్పారు. ఇలా ఉండగా ఒకరోజు రాత్రి రాజుగారికి ఒక కల వచ్చింది. ఓ అద్భుత కాంతితో కూర్చున్న శ్రీ మహాలక్ష్మీదేవి కమలము పైన మునిపల్లకిలో ఉన్నట్టుగా కనిపించింది. కానీ ఆమె ముఖంలో చిరునవ్వు లేదు. బాధతో ఆమె చెప్తుంది, ఓ రాజా, నువ్వు ధర్మపరుడుగా ఉన్నప్పుడు నేను ఇక్కడ ఉండేదాన్ని. ఇప్పుడు నీ హృదయంలో భక్తికి స్థానమే లేదు. అహంకారంతో నీవు నన్ను తరిమివేశావు. నేను నిన్ను వదిలి వెళ్ళిపోతున్నాను. మళ్ళీ ఎప్పుడు వస్తానో తెలియదు అని చెప్పి ఆమె కనుమరుగైపోయింది. శూన్యంలో మసక కమలాల వర్షంగా వెళ్ళిపోయింది. ఇక లక్ష్మీదేవి వెళ్ళిపోయిన తర్వాత రాజు అహంకారాన్ని వదిలిపెట్టి తన రాజ్యంలో ఏం జరుగుతుందో చూశాడు. రాజ్యమే మారిపోయింది. అన్ని గదులలో చీకటి, ఖజానా ఖాళీ అయిపోయింది. రైతులకు వర్షాలు లేవు. ప్రజల్లో తీవ్రమైన అసంతృప్తి నెలకొంది. రాజధానిలో రాబోయే తిరుగుబాటుకు సంకేతాలు సుస్పష్టంగా కనిపిస్తున్నాయి. అప్పుడు రాజుకు ఒక విషయం స్పష్టమైంది. నా అహంకారమే లక్ష్మీదేవి నన్ను విడిచిపెట్టి వెళ్ళేలా చేసింది అని భావించాడు. పశ్చాత్తాపపడ్డాడు. కానీ అప్పటికే జరగరాని ఘోరం జరిగిపోయింది. లక్ష్మీదేవి ఆ రాజ్యం వదిలిపెట్టి వెళ్ళిపోయింది. ఇప్పుడు రాజుగారు తన యొక్క బంగారు ఆభరణాలను తీసేసి సాధారణ వస్త్రాలతో అరణ్యానికి వెళ్ళిపోయాడు. అక్కడ ఒక పెద్ద వటవృక్షం కింద ఉపవాసంతో ఘోరమైన తపస్సు చేశాడు. ఆయన ప్రతిరోజు లక్ష్మీదేవికి నమస్కారంగా ఈ మంత్రాన్ని చెప్పసాగాడు. ఓం శ్రీం మహాలక్ష్మ్యై నమః, ఓం శ్రీం మహాలక్ష్మ్యై నమః అని నిరంతరం జపించేవాడు. పక్షులకు నీరు పెట్టేవాడు. దారులెంబటి వచ్చే మునులను ఆహ్వానించాడు. గర్వం కరిగిపోయింది. గుండె మళ్ళీ సున్నితమైపోయింది. ఇలా కొన్ని సంవత్సరాలు జరిగిన తర్వాత లక్ష్మీదేవి మళ్ళీ ప్రత్యక్షమయ్యింది. ఈసారి స్వస్తిక్ గుర్తుతో ప్రేమతో ఆమె చెప్పింది, గర్వం వెళ్ళిపోయిన చోట నేనెప్పుడూ తిరిగి వస్తాను. నీ తపస్సు నన్ను ఆకట్టుకుంది అని చెప్పింది. రాజుగారు తిరిగి రాజ్యానికి వచ్చాడు. కానీ సైన్యం లేకుండా ధర్మంతో, దయతో ఆయన పునర్వైభవాన్ని స్థాపించాడు. దేవాలయాలను తిరిగి నిర్మించాడు. పండితులను ఆహ్వానించాడు. ప్రజల యొక్క దుఃఖాన్ని నశింపజేశాడు. లక్ష్మీదేవి కూడా తిరిగి వచ్చింది. ఈసారి కేవలం కోటలో కాదు, ప్రతి హృదయంలోనూ లక్ష్మీదేవి నివాసం ఉంది. ప్రతి ఇంటిలోనూ లక్ష్మీదేవి దేదీప్యమానంగా వెలిగిపోతూ ఉంది. మరి దీన్ని బట్టి మనకు అర్థమైంది ఏంటి? ఈ కథలో లక్ష్మీదేవి మనకు ఉపదేశించింది ఏంటి అంటే, ఎక్కడ ధర్మం ఉంటుందో, ఎక్కడ భక్తి ఉంటుందో, ఎక్కడ వినయం ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుందని. అహంకారం ఉన్న చోట సంపద ఏమాత్రము నిలబడదు. ధర్మపదము తప్పితే రాజు అయినా సరే తల వంచవలసిందే.
నిజమైన పశ్చాత్తాపం దేవతలను కూడా మళ్ళీ ఆకర్షించి మనల్ని అభివృద్ధి పదంలో నడిపించగలదు. మళ్ళీ వారం వేరొక కథతో మళ్ళీ కలుద్దాం. మా ఛానల్ ప్రేక్షకులందరికీ శ్రీ లక్ష్మీదేవి కటాక్ష ప్రాప్తిరస్తు. ఓం శ్రీ గురుభ్యో నమః.